VS369TV న్యూస్కి స్వాగతం.
నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పేద విద్యార్థులకు స్టడీ మెటీరియల్ అందించిన ఆళ్లగడ్డ హరిసర్వోత్తమరావు. ప్రభుత్వ జూనియర్ కళాశాల పాములపాడు నందు 2024-25 అకాడమిక్ ఇయర్కి గాను పేద విద్యార్థుల అభ్యున్నతికి ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర విద్యార్థిని విద్యార్థులకు స్టడీ మెటీరియల్ను ప్రభుత్వం ఉచితంగా ప్రదానం చేసింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గౌరవనీయులు ఆళ్లగడ్డ హరిసర్వోత్తమరావు, ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు, అధ్యాపకులు రాజు, అశోక్, రత్నం, రవీంద్ర, విజయభాస్కర్, భాగ్యమ్మ, గంగరాజు, లక్ష్మణస్వామి, రత్నప్రభ మరియు మల్లికార్జున, మద్దిలేటి, జలాల్ సాహెబ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కొరకు ప్రిన్సిపాల్ గారు, వారి సిబ్బంది పుస్తకాలు తయారు చేసి తీసుకొచ్చి మీకు పంపిణీ చేసినందుకు ప్రిన్సిపాల్ గారు కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. నేను నా కోరుకున్నది ఒకటే, విద్యార్థి వారి పాములపాడు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పేరు ప్రఖ్యాత ఉండాలి. మంచి మార్కులు సంపాదించి, మెరిట్ సంపాదించి దేశంలో జిల్లాలో మన ఫస్ట్ ఉండాలని, ఆ ప్రకారం మీరు చదివి మంచిగా రాణించి మార్కులు తెచ్చుకొని మేధావిస్తారని.
కొంతమంది
విద్యార్థి అభినందనలు. మీ కొరకు, ప్రభుత్వ ఆదేశాలకు మీ కొరకు, మీ అభ్యున్నతి కొరకు ప్రిన్సిపాల్ గారు, వారి సిబ్బంది పుస్తకాలు తయారు చేసి తీసుకొచ్చి మీకు పంపిణీ చేసినందుకు ప్రిన్సిపాల్ గారు కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. నేను నా కోరుకున్నది ఒకటి, విద్యార్థి వారి పాములపాడు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పేరు ప్రఖ్యాత ఉండాలి. మంచి మార్కులు సంపాదించి, మెరిట్ సంపాదించి, దేశంలో జిల్లాలో మన ఫస్ట్ ఉండాలని, ఆ ప్రకారాన్ని మీరు చదివి మంచిగా రాణించి మార్కులు తెచ్చుకొని మేధావిస్తారని కోరుకుంటున్నాను.
కొంతమందికి ఏంటి? ప్రశాంత్ ఇట్లా
మేము.
మీరు మీ కొరకు 4 రోజులు మీ కొరకు 4 రోజులు. నువ్వేం చేస్తున్నావు? అమ్మాయిలకి సార్ మీరు అమ్మాయిలకి రాండమ్మ, మహేంద్ర.